శ్రీ పివిఎన్ మాధవ్ గారు సారథ్యం కార్యక్రమంతో రాష్ట్రం అంతటా కూడా పర్యటన చేయడం అందులో భాగంగా తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగరానికి సెప్టెంబర్ ఒకటో తారీఖున విచ్చేచ ఉన్నారు భారీ ఎత్తున ర్యాలీ కార్యక్రమం బహిరంగ సభ కార్యక్రమం కూడా ఉంటది దీనికి సంబంధించి పెద్దలు అనబర్తి ఎమ్మెల్యే శ్రీ రామకృష్ణ రెడ్డి గారు మిత్రులతో మాట్లాడతారు అందరికీ నమస్కారం రేపటి రోజున భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నూతనంగా బాధ్యతలు సేకరించిన శ్రీ పివిఎన్ మాధవ్ గారు జిల్లాల పర్యటనలో భాగంగా సారథ్యం పేరుతో బలమైన భారత్ బలమైన బీజేపీ అనే నినాదంతో ప్రతి జిల్లాలోని సమావేశాలు ఏర్పాటు చేస్తూ శోభాయతలు నిర్వహిస్తూ కార్యక్రమాలు నిర్వహించాలి ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉంటుంది ఎన్డీఏ బలోపేతం కోసం అదేవిధంగా భారతీయ జనతా పార్టీ బలోపేతం కోసం అనేక కార్యక్రమాలని భారతీయ జనతా పార్టీ నిర్వహించడం జరుగుతూ ఉంది దానిలో భాగంగానే సారథ్యం కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది రేపటి రోజున ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించడం కోసం జిల్లా వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా రాజమహేంద్రవరం తరలి వచ్చి కార్యక్రమంలో పాల్గొంటున్నారు వైజాక్షన్ నుంచి ఆనందా కేంద్రం వరకు శోభాయాత్ర నిర్వహించడం ఆ తదుపరి సుబ్రహ్మణ్యం మైదానంలో బహిరంగ సభ అదేవిధంగా మీటింగ్ మీటింగు అదేవిధంగా మీడియా మిత్రులతో చిట్చాటు అనేక కార్యక్రమాలని ముందుగా అనేక కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సందర్భంగా మేమంతా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ముఖ్యంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ కానీ ఎన్డీఏ కూటమి కానీ ఏ విధంగా పురోగమిస్తుంది అది బలమైన శక్తిగా ఎలా రూపొందిస్తుంది అనేది రెండు రోజుల క్రితమే వచ్చిన ఇండియా టుడే సర్వే సర్వేలో ఏ విధంగా రిజల్ట్స్ వచ్చినా కూడా అందరం చూసాం ఈరోజు ఎన్నికలు జరిగితే దేశవ్యాప్తంగా మూడు వందల ఇరవై నాలుగు స్థానాలు ఎన్డీఏ కూటమి లోక్సభ స్థానాలు సాధించి మరలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ముందంజలో ఉంది అట్ ది సేమ్ టైం ఏదైతే ఇండియా కూటమి ఉందో ఇండియా కూటమి రెండు వందల ఎనిమిది స్థానాలకే పరిమితమైన పరిస్థితులు కూడా ఇండియా టుడే మూడవది సర్వేలో చూసాం అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి ఇప్పటికే ఉన్న ఇరవై ఒక్క ఎంపీ సీట్లకి అదనంగా ఒక్కో రెండు స్థానాలు కైవసం చేసుకునే దిశగా ఉందనేది కూడా ఇండియా టుడే మూడవ ది నేషన్లో ఇవాళ బయటపడింది ఇవాళ జగన్మోహన్ రెడ్డి కానీ అక్కడ రాహుల్ గాంధీ కానీ చేసే ప్రవర్తన చిన్నపిల్లల మాదిరిగా ఉందో తప్పించి పరిణతి చెందిన మా వాళ్ళు ప్రవర్తించడం లేదు ఇవాళ భారతదేశానికి పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా మద్దతు వస్తూ ఉంది ఇవాళ అమెరికా అధ్యక్షుడు ఈరోజే చూసాం సాక్షాత్తు అక్కడి నుంచి రిపోర్ట్స్ ఏ విధంగా వస్తూ ఉన్నాయి అక్కడ ఒక దౌత్యవేత్త వ్యక్తిగత కక్షతో ఇవాళ భారతదేశం పైన ట్రంప్ ఈ విధంగా వ్యవహరిస్తున్నారని సరైన విధానం కాదు అని చెప్పే పరిస్థితి వచ్చింది ఆయన ఏదైతే నోబుల్ శాంతి బహుమతి కోసం ఆయన్ని నామినేట్ చేయలేదు భారతదేశం తరఫున మద్దతు ఇవ్వలేదనే ఏకైక కారణంతో ఈ విధంగా భారతదేశాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నదనే సంగతి ఇవాళ బయటకు వచ్చింది ఇవాళ ప్రపంచం అంతా భారతదేశానికి మద్దతుగా నిలుస్తున్న పరిస్థితిని చూసాం ఇది ఒక నరేంద్ర మోడీ గారి వల్ల మాత్రమే ఈ విధమైన మద్దతు కూడగట్టడం ప్రపంచవ్యాప్తంగా సాధ్యమైంది అటువంటి పరిస్థితులు ఇవాళ ప్రజలు మరలా భారతీయ జనతా పార్టీని గెలిపించాలనే ఒక ఆలోచనతో ఇవాళ ఉన్నారు అనేది మనకి ఇండియా టుడే చేసిన మూడవది నేషనల్ సర్వేతో బయటకు వచ్చింది ఇటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ అదేవిధంగా ఎన్డీఏ కూటమి బలోపేతం కావాలి తప్పనిసరిగా డబుల్ ఇంజిన్ సర్కారు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ పెద్ద ఎత్తున సంక్షేమం అభివృద్ధి నిర్వహించడం ద్వారా ఇవాడ బలమైన భారతదేశాన్ని తయారు చేయటం బలమైన భారతీయ జనతా పార్టీని తయారు చేయటమే లక్ష్యంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది దానిలో భాగంగానే రేపు పివిఎన్ మాధవ్ గారు రాజమహేంద్రవరంలో పర్యటిస్తా ఉన్నారు ఈ కార్యక్రమాలను విజయవంతం చేయమని భారతీయ జనతా పార్టీ శ్రేణులతో పాటు ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆలోచనలు పంచుకోవడం కోసం సామాన్య ప్రజానీకం కూడా ఈ కార్యక్రమానికి హాజరై భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం భారతీయ జనతా పార్టీ చేస్తున్న సంక్షేమ అభివృద్ధి సేవా కార్యక్రమాల్ని కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా నిర్వహిస్తుందో ప్రతి ఒక్కరికి మార్గదర్శనం చేసే విధంగా ముందుకు పెడతా ఉన్నాం అందరూ ఆశీర్వదించి రేపు కార్యక్రమాన్ని విజయవంతం చేయమని సందర్భంగా తెలియజేసుకుంటూ